బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా స్నాక్స్లోకైనా saggubiyyam vadalu ఇలా ఒకసారి ట్రై చేయండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. రెండు కప్పులు సగ్గుబియ్యాన్ని తీసుకొని రెండు మూడు సార్లు నీళ్ళతో కడిగి ఎన్ని కప్పులు సగ్గుబియ్యం తీసుకుంటామో అన్ని కప్పులు వాటర్ కూడా పోసుకొని నాలుగు గంటల పాటు నాననిద్దాం. ఈ వడల్లోకి గ్రీన్ చట్నీ అయితే బాగుంటుందండి. ఇప్పుడు గ్రీన్ చట్నీ కోసం మిక్సీ జార్లోకి పావు కప్పు వేయించిన పల్లీలు, ఒక గుప్పెడు పుదీనాకు, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక రెండు పచ్చిమిర్చి, పావు టీ స్పూన్ జీలకర్ర, టేస్టీ సరిపోని సాల్ట్, ఒక అరచెక్క నిమ్మరసం, టీ స్పూన్ పంచదార, తగినన్ని వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. మనం పోసిన వాటర్ పీల్చుకొని బాగా సగ్గుబియ్యం నానియి ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టిన పల్లీలని మిక్సీ పట్టుకోవాలి కచ్చపచ్చిగా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే రెండు ఆలుగడ్డలను కూడా ఉడికించి పైన పొట్టు తీసేసుకొని తురుముకొని వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, టేస్ట్ సరిపోయిన సాల్ట్ కూడా వేసుకొని వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత చేతిని నీళ్ళ తడి చేసుకొని మీడియం సైజులో ఈ మిశ్రమాన్ని తీసుకొని ఈ విధంగా వడల్లాగా ఒత్తుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వేడివేడి ఆయిల్లో ఈ వడలన్నింటినీ కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత రెండు వైపులా కూడా గరిటెతో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి.